Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. మన ఇంట్లో గారెల పిండి లేనప్పుడు ఎప్పుడైనా మనకి గారెలు తినాలనిపిస్తే ఇలా అప్పటికప్పుడు ఇన్స్టెన్స్గా మరవరాలతో ఒకసారి చేసుకొని చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసుకొని చూడండి, చాలా చాలా బాగుంటాయి. నేను ఎంత క్రిస్పీగా వస్తాయి కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఒకసారి వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా బాగా నచ్చుతాయి ఈ వడలు కూడా. చూసారు కదా, మంచి కలర్తో ఎంత బాగా వచ్చినాయో, ఎంత క్రిస్పీగా వచ్చాయో చూపిస్తున్నాను అయితే చూడండి ఒకసారి ఈ వీడియోలో. చూసారు కదా, ప్రాసెస్ అయితే చూసేద్దాం. మరి ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక బౌల్లో ఇలా నేనైతే ఒక టూ కప్స్ వరకు మరవరాలు తీసుకుంటున్నాను చూడండి. వీటినే మురుగులని కూడా అంటారు కదా కొంతమంది. ఇప్పుడు వాటిని నేనైతే ఇలా వాటర్ పోసుకొని సోక్ చేసుకుంటున్నానండి. ఒక టూ మినిట్స్ సోక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎలా సోక్ చేసుకోవాలో కూడా చూపిస్తున్నాను నేను. ఒకసారి మొత్తం మునిగే వరకు ఇలా అయితే మొత్తం అడ్జస్ట్ చేసుకోవాలండి వాటర్ పోసుకొని. చూసారు కదా, మనం చేతులతో ఇలా మెదిపితే ఇలా మెత్తగా ఇలా చిదిగిపోవాలి. అలా అయితే సరిపోతుందండి అలా సోక్ చేసుకుంటే. ఇప్పుడు వాటిని అయితే డ్రైన్ చేసేసుకుంటున్నాను నేను. డ్రైన్ చేసుకొని కాసేపు ఇలా వదిలేస్తే మనకి ఇలా పొడి పొడిలాడుతూ వస్తాయి చూడండి. ఇప్పుడు వాటిని ఒక బౌల్లో వేసేసుకొని చక్కగా మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. మనం ఎలా అంటే గారెల పిండికి ఎంత మెత్తగా కచ్చపిచ్చగా ఎలా ఉంటుందో గారెల పిండి సేమ్ అలాగే స్మాష్ చేసుకోవాలి ఇలాగా. చూడండి నేను ఎలా స్మాష్ చేసుకున్నాను కదా. ఇప్పుడు దాంట్లోకి కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకుందాం. కొంచెం బాగా క్రిస్పీగా రావడానికి రైస్ ఫ్లోర్ యాడ్ చేస్తున్నాను ఒక టూ స్పూన్స్ వరకు నేను. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. తర్వాత ఆనియన్స్ ముక్కలు యాడ్ చేసుకుంటున్నానండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని. తర్వాత పచ్చిమిర్చి, తర్వాత కొంచెం అల్లం ముక్కలు కూడా వేసుకుంటున్నాను, ఫ్లేవర్ బాగుంటుందని చెప్పి. నార్మల్గా మనం గారెలో కూడా వేసుకుంటాం కదా, సేమ్ అలాగే కొంచెం అల్లం ముక్కలు అయితే యాడ్ చేసుకొని తర్వాత ఫ్లేవర్ కోసం అయితే కొంచెం మిరియాల పొడి వేసుకుంటున్నానండి. మనకి ఈ గారెలకి మిరియాల పొడి మంచిగా ఫ్లేవర్ వస్తుందండి. మిరియాల పొడి అయితే అస్సలు స్కిప్ చేయొద్దు, వేసుకోండి. వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు కొంచెం సరిపడా వాటర్ వేసుకొని చక్కగా మనకి గారి ఎలా వస్తుందో అలా గారెల పిండిలా కలుపుకోవాలండి. మనకి గారి వచ్చే షేప్ వచ్చేటట్టు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని, కరివేపాకు ఇంకా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. సేమ్ గారెల పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి. దీనిలో మనం సోడా కూడా వేయాల్సిన అవసరం లేదు, చాలా చాలా క్రిస్పీగా వస్తాయి మనకి.
చూసారు కదా, మనకి ఉండ వచ్చే వరకు అయితే కలుపుకోవాలండి చక్కగా. ఇప్పుడు వాటిని ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం, కొంచెం పిండి నానడానికి. ఇప్పుడైతే డీప్ ఫ్రై కోసం ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి ఆయిల్ అయితే పోసుకుంటున్నానండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకున్నాను నేను. ఆయిల్ కానీ వాటర్ కానీ అప్లై చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ అప్లై చేసుకొని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని గారెలాగా వేసుకుంటున్నానండి. కొంచెం గట్టిగా ఉంటేనే మనకి గారెలు బాగా వస్తాయి. మరీ లూజ్గా అయిపోతే సరిగ్గా రావండి గారెలు. అందుకనే పిండి లూజ్ అవ్వకుండా కొంచెం గట్టిగానే కలుపుకోండి. తర్వాత ఫస్ట్ టైం వేసుకునే వాళ్ళైతే ఒక టీ స్ట్రైనర్ తీసుకొని దాని మీద కొంచెం వాటర్ పోసుకొని వెనక తిప్పి వేసుకోండి, సరిపోతుంది. లేకపోతే ఇలా చేతితో వేసేసుకోవచ్చు. నేను ఇలా ఒకదానికొకటి తగలకుండానే వేసుకుంటున్నానండి. విడివిడిగా మనం వేసుకోకపోతే అంటుకుపోతాయి ఒకదానికొకటి. అందుకనే అసలు ఒకదానికొకటి అంటుకోకుండా పక్క పక్కన విడివిడిగా వేసుకోండి. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత అప్పుడు వెనక్కి తిప్పుకోవాలండి. అవి మనం పచ్చిగా ఉన్నప్పుడే తిప్పేస్తే కనుక విరిగిపోతాయి. అందుకని కొంచెం కేర్ఫుల్గా వేసుకోవాలి. పిండి చూడండి ఇలా ఆరిపోతూ ఉంటుంది. మనం చూసుకొని సరిపడా వాటర్ వేసుకొని మాటి మాటికి కలుపుకుంటూ ఉండాలి. మనకి గారి షేపు వచ్చేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇవైతే చాలా క్రిస్పీగా ఉంటాయండి. మీకు అంత క్రిస్పీ వద్దని అనుకుంటే మనకి మినపగుళ్ళు ఉంటాయి కదా, మినపగుళ్ళు కొంచెం వేడి చేసుకొని ఆ పౌడర్ వేసుకోండి, సరిపోతుంది. లేదంటే మైదా పిండి కానీ లేకపోతే గోధుమ పిండి కానీ యాడ్ చేసుకున్నా సరిపోతుంది. నేనైతే ఏం వేయలేదండి. మాకైతే ఇలా టేస్టీగా ఉన్నాయి. మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు క్రిస్పీగా ఉన్నా కానీ. చూసారు కదా, నేనైతే మొత్తం అయితే ఒక వాయి అయితే వేసేసుకున్నాను. చూసారు కదా, నేను మరవరాలు అయితే అంత ఇదిగా అయితే స్మాష్ చేసుకోలేదు చూడండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో, చాలా టేస్టీగా ఉన్నాయండి. నేను మీకు ఓపెన్ చేసి కూడా చూపించాను, లోపల మంచిగా కుక్ అయిపోయినాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎప్పుడు గారెల పిండితోనే కాకుండా ఇలా డిఫరెంట్గా మరవరాలతో కూడా ట్రై చేసి చూడండి. చాలా చాలా బాగున్నాయి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో. పల్లి చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉన్నాయి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share, subscribe.